రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజు మన టాపిక్ వచ్చి మన చెట్లకి ఏం మందు వదులుతున్నాము, ఈ కట్లు ఎందుకు జూరుతున్నాము, ఎందుకు వేయాల్సి వస్తుందంటే మన తోట ఆల్రెడీ మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని అయితే లైక్ చేయాలని కోరుకుంటున్నాను అన్న. కొంచెం బరువు ఎక్కువైపోయి ఒక అర్ధ సార్లు అయితే పడిపోయింది, మిగతా సార్లు అయితే పక్కకు వాలుతున్నాయి అన్న బరువు ఎక్కువ కావడంతో. ఎందుకంటే మన తోట ఎక్కువ పొడవు ఉంది, 6 to 7 feet ఉంది, కాయ ఎక్కువ పట్టడంతో పడిపోతుంది. సో ఇట్లా గొర్తులు కొట్టి వైర్ అయితే కట్టించాను నిన్న. ఇవాళ వచ్చి కొత్త కట్టలు వేసుకొని వచ్చి కట్లు జూరి కట్లు అయితే నాటిస్తాను అన్న. ఎందుకంటే ఒకసారి కట్ల మీద అంతా పడిందంటే మొత్తం కై మొత్తం పడిపోయే అవకాశం ఉంటుంది. కై మొత్తం పడిపోయిందంటే కాయ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది, మళ్ళీ పెరుక్కోవడానికి కూడా అవకాశాలు ఉండదు. కాబట్టి కట్లు అయితే కట్టిస్తున్నాను. కట్లు తన్నుగా పెట్టి పడిపోకుండా పెట్టినామంటే మళ్ళీ కొంచెం సేఫ్ కాబట్టి ఆ పని చేస్తున్నాను. మీరు కూడా మీ చెట్టు ఎక్కువ పెరిగిండి బరువు అంటే ఈ విధంగా గుర్తులు కొట్టి వైర్ అయితే కట్టండి. మళ్ళీ సాల్లో మధ్యలో కల్లా కూడా పక్కనకు వాలుతున్నట్టయితే ఆ విధంగా కట్టెలు జూరిచ్చి పెట్టండి. ఇప్పుడు పడిపోయిన సార్లు అయితే ఈ విధంగా కట్టలు కొత్తవి నాటి గట్టి కట్టలు నాటి పైకి అయితే లేపుతామన్న. ఇప్పుడు నా జతకైతే ఇద్దరిని పిలుచుకున్నాను, ఎందుకంటే కై మొత్తము డౌట్ ఉన్న చోటల్లా కట్టలు వేసి నాటాలి కాబట్టి. సో ఈ విధంగా కై మొత్తం కట్టలు అయితే వేస్తున్నామన్న. ఈ పాత కట్టలు ఉన్న సైడు కొత్త కట్టలు మళ్ళీ మధ్యలో వేసి ఈ వైర్ ఆ వైర్ దాని రెండు కట్టేసి బరువు అనేది కింద వైర్లకు కింద కట్టలకు తగ్గే విధంగా చేస్తానన్న. ఈ విధంగా చేయడం వల్ల చెట్టు పడిపోయే అవకాశం ఉండదు, జాగ్రత్తగా ఉంటుంది. ఒకసారి పడిపోయిందంటే దాన్ని లేగొత్తి చేయడం అసాధ్యమన్నా, చేయలేం కాబట్టి ఏమన్నా ముందుగానే చేసుకోవాలా. అందుకే ఈ విధంగా అయితే నేను దీనికి 300 కట్టి అయితే వేసుకొచ్చినా. ఈ 300 కట్టి నాటిచ్చేసి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా మన డ్రిప్ విషయానికి వస్తే ఈరోజు మనం డ్రిప్ అయితే వదులుతున్నామన్నా మన చెట్లకి 2 డజన్లకి, అంటే 15 గుంటలు మడికెట్టు నేల రెండు ఉన్నాయి కదా కాయలు వచ్చేటివి శాంపుల్ ఉన్నవి, ఆ చెట్లకైతే డ్రిప్ మందు వదులుతున్నాను. ఏం డ్రిప్ మందు వదులుతున్నామంటే మీరు చెట్లలో గమనించినట్టయితే మీ ఆకులు నీలం రంగులో అంటే వైలెట్ కలర్లో ఉండి కొంచెం ఎల్లోయిష్గా ఉండి ఆకులు ముడుక్కో ఉంటాయన్న చెట్టు కేజ్ అవ్వడంతో. మనము ఎక్కువగా అవాయిడ్ చేస్తామన్న సెకండరీ పోషకాలు జింకు, ఐరను, మెగ్నీషియము, సల్ఫరు అలాంటివి. అవి తక్కువ అవడంతో ఆ విధంగా ఆకు మారిపోతుందన్న. చెట్టు గ్రోత్ రాకుండా కూడా స్టాప్ చేస్తాయి అవి ఇవ్వకపోవడం వల్ల. సో మన చెట్టుకి అయితే ఇవాళ నేను జింకు ఐరన్ అయితే ఇవ్వబోతున్నాను. మొన్న మెగ్నీషియం ఇచ్చాను, సల్ఫర్ ఇచ్చాను కాబట్టి ఇప్పుడు జింక్ ఐరన్ అయితే మన చెట్లకు వదులుతాను. ఇది వచ్చి మన ఫస్ట్ అదను ఆల్రెడీ 12 కోతలు అయిపోయాయి. 12 కోతలు అయిపోగా ఇప్పుడు ఆకు అయితే కొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి మెగ్నీషియం ఐరన్ లోపం వల్ల ఇది వదులుతున్నాను. ఐసీఎల్ కంపెనీది.
చీలేటెడ్ ఐరన్, ఇది వచ్చి ఐరన్. చూడండి, అడ్వాంటేజెస్ వచ్చి iron is always available in chelated form, useful for correction of ferrous deficiency in the plant. నా డెఫిషియన్సీ ఇన్ the plant నా అంటే ఏ లోపాలు లేకుండా యూజ్ అవుతుంది. Iron availability is high and efficient. Iron ఎక్కువ ఉంటుంది, కావాల్సినంత అయితే చెట్టుకి ఇస్తుందన్న. ఇంకో ప్యాకెట్ వచ్చి ఇది కూడా వదులుతున్నాము. ఇది కూడా ఐసీఎల్ కంపెనీదే. కొద్దిసేపు అన్న ప్యాకెట్ అయితే తీసుకుంటున్నాను. ఇది జింక్ అన్న 12% ఐసీఎల్ కంపెనీదే. 1 kg packets వచ్చి రెండు కాయలకి, అంటే దీనికి హాఫ్ ప్యాకెట్, దానికి హాఫ్ ప్యాకెట్న ఎకరాకైతే 1 కేజీ వదులుకోవచ్చు. ఇవైతే వదులుతున్నాను అన్న మన చెట్లకి iron, zinc. Thank you all for.